మోదీ సర్కార్ మరో చారిత్రక విజయాన్ని తన ఖాతాలో జమ చేసుకుంది. భారతదేశ అభివృద్ధికి ఆటంకంగా మారిన మావోయిస్టు దళాలు లొంగిపోతామంటూ లేఖ రాశారు. ఆపరేషన్ కగార్ నిలిపివేయాలి, ఎలాంటి అరెస్టులు చేయొద్దు, ఎన్కౌంటర్లు కూడా చేయొద్దు, మాకు ఏ రాష్ట్రం అయితే భరోసానిస్తుందో ఆ రాష్ట్రంలో మేము లొంగిపోతాం. ఈ మేరకు మూడు రాష్ట్రాల స్పెషల్ జోన్ కమిటీలు ప్రకటన విడుదల చేశాయి. పది మంది మావోయిస్టులు కూడా లొంగిపోయారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటిన ఆయుధాలు అప్పగించి మేమంతా లొంగిపోతాం. మావోయిస్టులను ఏరివేయడం మొదలుపెట్టింది కేంద్రం. ఈ నేపథ్యంలోనే మావోయిస్టులు కీలక ప్రకటన విడుదల చేసినట్టుగా తెలుస్తోంది. లొంగిపోయేందుకు సిద్ధంగా ఉన్నామని Maharashtra, Madhya Pradesh, Chhattisgarh special zone committee ప్రకటించింది. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి దేశాన్ని పట్టి పీడిస్తున్న సమస్య మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మావోయిస్టులకు లొంగిపోయే అవకాశం ఇచ్చారు. చాలామంది లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిశారు. కొంతమంది ఎన్కౌంటర్ అయిపోయారు. ఎంతోమంది భద్రతా బలగాల మరణానికి కారణమైన మావోయిస్టులు, అలాగే అభివృద్ధిని అడ్డుకుంటున్న మావోయిజాన్ని ఖచ్చితంగా తుడిచిపెడతామని కేంద్రం ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే మావోయిస్టులు లొంగుబాటు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది.